గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. Bigg Boss season 7 winner Pallavi Prashanth అయితే ఆయన మీద పెట్టిన సెక్షన్ల ప్రకారం ఇప్పుడు బెయిల్ వస్తుందా రాదన్న ఉత్కంఠ మాత్రం కొనసాగుతుంది. బెయిల్ కోసం బోలే షావలి ఎవరైతే బిగ్ బాస్ కంటెస్టెంట్ ఉన్నారో అతను వచ్చి ఇట్లాంటి సామాన్యుడికి బెయిల్ రావాలి, బయట ఉండాలి, విన్నర్ని తీసుకెళ్లి లోపట వేశారంటూ కూడా ఆయన ఆవేదనగా ఉన్నాడు. ఆయన వచ్చి ప్రస్తుతం అయితే బెయిల్ పిటిషన్ అయితే కోర్టులో దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతం కోర్టులో అయితే బెయిల్ పిటిషన్పై వాదనలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం వాళ్ళ తండ్రి ఎవరైతే పల్లవి ప్రశాంత్ తండ్రి, అట్లాగే లాయర్లు, అట్లాగే బోలే షావలి వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం రండి. ఆయన తరపున లాయర్లు అట్లాగే బోలే షావలి బెయిల్ పిటిషన్ కోసం అయితే ప్రస్తుతం ప్రయత్నం చేస్తున్నారు. అయితే లాయర్లతో మాట్లాడి ప్రస్తుతం తెలుసుకుందాం ఎట్లాంటి పరిస్థితి అండి. నమస్తే అండి, అసలు ఎఫ్ఐఆర్లో ఏం నమోదు చేశారండి?
ఎఫ్ఐఆర్లో 147, 148, 290, 353, 427, 149 మోటార్ వెహికల్ యాక్ట్ పెట్టిర్రు. ఈ ఎంత దురదృష్టకరం అంటే అత్యాధునికమైన పోలీసు వ్యవస్థ ఉన్నప్పుడు ఒక చిన్న రైతు కుటుంబం అతను ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఓట్లేసి గెలిపించిండు. అలాంటిది ఈ సెలబ్రిటీలు ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకున్న బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. నేనేమంటున్నా అంటే కేసులు పెట్టినావు, దేని గురించి పెట్టినావు? ఆయన పాల్గొన్నాడా? దొమ్మిలా కావాలని ఉద్దేశపూర్వకంగా పాల్గొన్నాడా? అనుకోని ఒక సంఘటన, ఒక రైతు కుటుంబం నుండి వచ్చిండు, గెలిచిండు, బయటికి వచ్చిండు. బయటికి వచ్చిన తర్వాత ఈ డీసీపీ స్థాయి అంత ఉన్నతాధికారి పోవాల్సిన పరిస్థితి ఉందంటే ఆడ అంచనాలు వేసుకోవాలి కదా. బిగ్ బాస్ ఈరోజు జరిగింది కాదు కదా, 7 సీజన్లు జరిగినాయి. 6 సీజన్ల దాకా ఎట్లా పంపించినా అట్లా పంపించాలి. మీకు లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు మీరు అంతా ఏం చేస్తారు? డీసీపీ లెవెల్ స్థాయి అధికారి పోయి వాళ్ళందరినీ తరిమి కొట్టడం జరిగింది. వాళ్ళు ఎవరో మాకు తెలుసా? ప్రశాంత్ గెలిచిన ఆనందంలో ఒక రైతు బిడ్డ సామాన్య కుటుంబం నుంచి ఈ హైదరాబాదు కూడా సరిగ్గా పరిసర ప్రాంతాలు తెలియని వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద ఉద్దేశపూర్వకంగానే కేసులు పెట్టిండ్రు, బెయిలబులే కేసులు. దానికి వాళ్ళు డీసీపీ స్థాయి లెవెల్లో కావాలని ఉద్దేశపూర్వకంగా చేసిర్రు. డెఫినెట్లీ బెయిల్ వస్తుంది. ఈ కేసులు కూడా అవి కరెక్ట్ కాదు, సమంజసం కాదు.
ఉద్దేశపూర్వకంగా పెట్టాల్సిన అవసరం ఏముంటుందండి?
ఇప్పుడు ఓ సెలబ్రిటీ ఉంటాడు, ఓ చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ ఉంటాడు. ఓ పెద్ద ఈవెంట్ జరుగుతాడు, అనుకోకుండా సంఘటన జరిగితే వాళ్ళ మీద పెడతారా? ఇప్పుడు ఓ సంస్థ నిర్మించినప్పుడు దానికి అనుమతులు ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఓ గణేష్ మండపం పెడితేనే పోలీస్ పర్మిషను, ఒక ఈవెంట్ జరిగితే పోలీస్ పర్మిషన్ ఉన్నప్పుడు, ఓ సంఘటన జరిగినప్పుడు గంతమంది జనం కూడిరు, గంతమంది పబ్లిక్ ఉన్నప్పుడు ఒక ఉన్నతాధికారులు పోలీసు అందరూ కలిసి దాన్ని ఇది చేసి నిర్వీర్యం చేసి సెలబ్రిటీలు అల్లనే ఉంచి అందరినీ పంపించిన తర్వాత పంపించేది ఉంటివి. మీరు పంపిస్తే తాకులాటలు పెట్టి తమాషాలు పెట్టినట్టుంది పోలీసు వాళ్ళ కథ. ఇంత మంచి ముఖ్యమంత్రి వచ్చినాక కూడా మీరు ఇంకా పాతకాలపు వ్యవహారాలు చేయొద్దని మనవి. లా అండ్ ఆర్డర్ ఎవరైనా ఇది చేయాలి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయొద్దు.
కానీ ఆ రోజు గెలిచిన తర్వాత పల్లవి ప్రశాంత్ బయటికి వచ్చేటప్పుడు పోలీసులు ఖచ్చితంగా చెప్పారు, వెనక్ గేట్ నుంచి వెళ్ళిపోండి, దయచేసి ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉందని విజ్ఞప్తి చేసినా కూడా కావాలనే చేశారు అనేది ఒక అభియోగం. దానిపై ఏమంటారు మీరు?
ఇప్పుడు నేను కూడా అంటున్నా, చెప్పలేదు అంటున్నా.
ఒక డీసీపీ స్థాయి ఉన్నతాధికారి పంపించే బదులు అందరినీ భోజనాలు చేసి అన్నీ చేసిన తర్వాత అంత క్లియరెన్స్ చేసిన తర్వాత పంపిస్తే బాగుంటుంది, ఎవరికైనా సంతోషం ఉంటుంది కదండి. ఏదో అనుకోకుండా జరిగిన సంఘటన దాన్ని సామరస్యపూర్వకంగా ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి నిర్ణయం చేస్తారు. ఈరోజు తెలంగాణలో ఒక ముద్దు బిడ్డ ఒక కప్పు గెలిచిండు, తీసుకుపోయి ఆ కప్పును జైల్లో పెట్టినట్టే ఉన్నది. ఎక్కడి వరకు సమంజసం? ఇప్పుడు ఎవరైనా ఫిర్యాదు చేసిరా కేసు మీద? ఆయన మీద ఇట్లా జరిగింది దాడి.
ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనాయి, బస్సులు ధ్వంసమయ్యాయి. బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఎవరైతే ఇదివరకు ఉన్న కంటెస్టెంట్లు ఉన్నారో వాళ్ళు కూడా అసంతృప్తి వ్యక్తం చేసి ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది కదా.
పల్లవి ప్రశాంత్ మనుషులు అలా అంత ఉన్న వాళ్ళంతా పల్లవి ప్రశాంత్ మనుషులు ఎవరు ఉంటారో తెలుసా? మట్టి మనుషులు, రైతులు, చిన్న చిన్న వాళ్ళు, అభిమానులు ఉంటారు. అట్లా చేయరు. పాశ్చాత్య నాగరికత అలవాటు పడి ఈ హైదరాబాద్లో ఉన్న కొంతమంది వ్యక్తులే కానీ అలాంటి వాళ్ళు రారు. రాష్ట్రంలో ఉన్న ఇన్ని గ్రామాల నుంచి పల్లవి ప్రశాంత్కు సభ పెడుతూ వస్తారు, ఒక 10,000 మంది రైతులు వస్తారు. ఆయనకు ఇట్లా పబ్ కల్చర్ వాళ్ళు ఎవరు, టిక్ టాక్ వాళ్ళు, బిగ్ టాక్ వాళ్ళు ఎవరు రారు. సామాన్య రైతు కుటుంబం చిన్నగా వ్యవసాయం చేసి వరి నాట్లు వేసి మందు వేసుకునే ఆయనకు తీసుకొచ్చి అమితాబ్ బచ్చన్ దగ్గర కూర్చొని నేను సినిమా చేస్తా అంటే సెలబ్రిటీ అయ్యిండు. మా టీవీ వాళ్ళు నాగార్జున గారు అవకాశం ఇచ్చి మంచి ప్రోగ్రామ్ చేసిర్రు. దానికి తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకొని పంపిస్తే బెటర్ then. ఇదే వేరే పెద్ద సెలబ్రిటీకి అయితే ఇదే కేసులు పెడతారా? ఫ్యూచర్లో ఇప్పుడు పెట్టిరు కదా సార్ పల్లవి ప్రశాంత్ గారికి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీసు వాళ్ళని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇట్లే పల్లవి ప్రశాంత్కి ఎట్లా చేసారో రాష్ట్రం మొత్తం కూడా ఇదే విధంగా చేయాలి.
ఓకే, సో ఇప్పుడు పెట్టిన సెక్షన్ల ప్రకారం బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
వస్తుంది, డెఫినెట్లీ వస్తుంది, వస్తుంది.
ఎప్పటిలోకి వచ్చే ఛాన్స్?
ఇప్పుడు పోవాలి, ఆర్గ్యుమెంట్ చేయాలి, చెప్పాలి, రిక్వెస్ట్ చేయాలి. అసలు ఏంది ఆయన ఏమైనా పెద్ద చదువుకొని ఇది చేసి ఇదివరకు 5-6 కేసులు ఉన్నాయి ఆయన మీద. ఒక రైతు మీద పెట్టిరంటే ఎంత ఇబ్బంది ఉంటుంది. చాలా తప్పు పెట్టిండు. చట్టాన్ని గౌరవించాలి, చట్టాన్ని చేతిలో తీసుకోలే.
చేతుల్లో.
ఆయన వేరే వాళ్ళు తీసుకుంటే ఈయన మీద పెట్టిరు అనేది మా బాధ.
రైట్.
చట్టము ఎప్పుడైనా కానీ ఎవరికి చుట్టం కాదు. పోలీసు వాళ్ళు కేసు పెట్టిండొచ్చు కానీ దాని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు నేను అద్దం బల కొడతాను, నీ మీద కేసు పెడితే ఎట్లుంటుంది? అట్లున్నది వ్యవహారం. చాలా జాగ్రత్త ఉండాలి. తెలంగాణలో ఒక రైతు బిడ్డ వచ్చి స్పందన వచ్చింది. ఆడ ఏం మిస్టేక్ అయిందంటే ఆయనకి ఏం తెలియదు, ఫోన్లే లేవు. బిగ్ బాస్లో ఫోన్లు ఉంటాయా? బయటకు వచ్చిన తర్వాత అందరూ ఓ 10,000 మంది కనబడితే ఏమవుతుందో మైండ్ బ్లాక్ అయిపోతుంది. తేరుకునే లోకటే ఇది చేసేసి కేసులు పెట్టిరు. కేసులు పెట్టినప్పుడు సెలబ్రిటీ సమాజానికి రేపు మెసేజ్ ఇచ్చేవాల్సి ఉంటుంది. రేపు పోలీస్ వ్యవస్థలో డ్రగ్స్ గిగ్స్ అని ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి దానికి ఇట్లాంటి సెలబ్రిటీలను వాడుకొని రాష్ట్ర ప్రభుత్వానికి మంచిగా ఉండాలి, పోలీస్ వ్యవస్థ మంచిగా ఉండాలి, అన్ని వ్యవస్థలు మంచిగా ఉండాలి. ఇది కావాలని ఉద్దేశపూర్వకం పెట్టిందని అనిపిస్తుంది నాకైతే. నేను ఇన్ని కేసులు చూసినా కాబట్టి ఉద్దేశపూర్వకంగా అనిపిస్తుంది. ఫర్దర్గా లా అండ్ ఆర్డర్ ఎవరి చేతిలో తీసుకోవద్దు, జనం ఎవరైనా ఇది చేయొద్దు.
మా బోలే బ్రదరు ఈ సహకారం అందరిని అడ్వకేట్లను కోఆర్డినేషన్ చేసి ఇది చేసి రాత్రి పగళ్ళు నిన్న నైట్ కూడా 4 o'clockగా ఉండి ఆయన ఎంతో కష్టపడి ఇంతమంది బిగ్ బాస్లో 7 అయిపోయిన ఎపిసోడ్లు, ఒక్కరన్నా సీజన్స్ అయిపోయినాయి, ఎవరన్నా ఒకరు స్పందిస్తలేరు. ఎందుకు స్పందిస్తారంటే this is Telangana బిడ్డ కాబట్టి స్పందిస్తలేరు. Thank you.
ప్రస్తుతం బోలే షావలి గారు మనతో పాటు ఉన్నారు. పల్లవి ప్రశాంత్ తరపున ఆయన బెయిల్ పిటిషన్ వేశారు. అయితే ఆయన రావాల్సిన అవసరం ఏమొచ్చింది, ఈ మొత్తం వ్యవహారాన్ని ఆయన కూడా ఒక కంటెస్టెంట్ కదా ఇదివరకు, ఎట్లా చూస్తున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు మీకు పల్లవి ప్రశాంత్ విషయంలో బెయిల్ పిటిషన్ ఎందుకు వేస్తున్నారు, మీ ఎవరు వేయిస్తున్నారు?
సహకారం
అంటే ఒక కంటెస్టెంట్గా తనతో నేను బిగ్ బాస్ అనేటువంటి ఒక పెద్ద వేదిక మీద నేను కంటెస్టెంట్గా ఉండి, ఒక హౌస్మేట్గా ఉండి లోపల తన భావాలు, తన ఆడే ఆట, తన పట్టుదల, తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డ, ఒక మట్టి బిడ్డగా వచ్చి ఆయన చూపించేటువంటి ఆ ఇంట్రెస్ట్ అది నేను చూశాను లోపల. తర్వాత నమ్ముకున్న జనం గురించి ఆయనే తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆట ఆడిండు, ఇవాళ గెలిచిండు, ఒక కప్పు తెచ్చుకున్నాడు. బయటకు వచ్చిన తర్వాత తను నమ్ముకున్నటువంటి కోట్ల ఓట్లు వేసినటువంటి కోట్ల మంది ఉన్నారు. ఆ కోట్ల మంది నా కోసం వచ్చిర్రు అన్నటువంటి ఆనందంలో అతను ఆ ఆనందాన్ని వాళ్ళకి పంచాలి. లేకపోతే వాళ్ళు నన్ను మళ్ళీ అపార్థం చేసుకుంటారు. వాళ్ళు లేకపోతే ఇవాళ నాకు ఈ టైటిల్ రాకపోయేది, ఇంత పెద్ద వేదిక మీద నేను నిలబడడానికి అర్హునిగా కాకపోయేవాడిని అని చెప్పి ఒక మట్టి బిడ్డను నమ్మి ఇంతమంది సెలబ్రిటీల మధ్య కూడా నన్ను మట్టి బిడ్డ నిలబెట్టారని చెప్పి సంకల్పంతో ఆ హడావుడిలో అతను అసలు ఏం అతనికి అర్థం కాలే. అసలు హడావుడిలో ఏం చేయాలో అర్థం కాలే. ఆ సతమతమైనటువంటి క్రమంలో తిరిగి మళ్ళీ అభిమానుల కోసం వెనకకు తిరిగి రావచ్చు. ఎస్, అది నాకు తెలిసింది, నేను దానికి ఏకీభవిస్తున్నా. కానీ చట్టానికి వ్యతిరేకంగా ఉండాలని తను అనుకోలేదు. ఇప్పుడు నేను కూడా చట్టానికి వ్యతిరేకంగా ఉండద్దు, చట్టానికి నేను అనుగుణంగా మాట్లాడుతున్నా, వాళ్ళని గౌరవిస్తున్నా.
కానీ మీ దృష్టికి ఒక వీడియో వచ్చిందా రాలేదా? ఎందుకంటే ఆ రోజు పోలీసులు క్లియర్గా చెప్తున్నారు, పల్లవి ప్రశాంత్ గారు మీరు వెళ్ళిపోండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటే కూడా అన్నా రైతు
ఏ వీడియో
జనం మధ్యలో ఏడబోతుడు.
బిడ్డనే అంటున్నారు. మీరు గెలిచారు, సింపతి వర్కౌట్ అయ్యింది అనుకోవచ్చో లేదా రకరకాలుగా మీరు మొత్తానికి విన్నర్ కాదనలేని సత్యం అది.
నాకు
కానీ పోలీసులు రిక్వెస్ట్ చేస్తున్నా కూడా మీరు వెళ్ళలేదన్నది ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం. ఏమంటారు దీనికి?
కాదండి, ఒక సామాన్య రైతు ఇంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత, ఇంత టైటిల్ గెలుచుకున్న తర్వాత, ఇంత పెద్ద టైటిల్ గెలుచుకున్న తర్వాత ఆ కోలాహలం ఎలా ఉంటుంది? ఆ కోలాహలానికి తగ్గ అందులో కొంతమంది అల్లరి మూకలు ఉంటారు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి, చట్ట ప్రకారం అందరు శిక్షార్హులే తప్పు చేసిన వాళ్ళు. కానీ ఒక సెలబ్రిటీని అంటే ఇప్పుడు ఎంతమంది సెలబ్రిటీలు వస్తుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు ఏదో జరిగింది అక్కడ, ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, ఇంకేదో జరుగుతుంది, వచ్చి వెంటనే సెలబ్రిటీని అరెస్ట్ చేస్తారా? సెలబ్రిటీ కేసు పెడతారా? పెట్టరు కదా. అట్లా అని చెప్పి నేను పోలీసులను ధిక్కరించట్లేదండి. నేను చట్టానికి చాలా కట్టుబడి ఉండే వ్యక్తిని.
గౌరవిస్తాం.
నేను ఒక కళాకారుడిగా నేను 10 మందికి చెప్తాను, చట్ట వ్యతిరేక పనులు చేయడం తప్పు అని నేనే చెప్తాను. కానీ ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీరు అంటే ఒకవేళ పిలిపించండి, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, సరే నాన్న ఇది ఇట్లా పద్ధతి ఇది కాదు కదా అని చెప్పి అంతవరకు అన్నారంటే ఓకే. ఒక ప్రెస్ మీట్ పెట్టించండి, చెప్పించండి అతనితో, నాన్న ఇది కరెక్ట్ కాదు, మీరు ఇలా మేము చెప్పినప్పుడు కూడా వెనకకు తిరిగి రావడం కరెక్ట్ కాదు అనే విషయాల్లో చర్చించండి. కానీ ఆ టైటిల్ తీసుకొచ్చి అంత పెద్ద కష్టపడ్డ టైటిల్ తీసుకొచ్చి కటకటాలు వెనక దోస్తే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతారు. అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు నాకు ఎన్ని ఫోన్లు అండి, అసలు ఏం జరుగుతుంది మీ రైతు బిడ్డకు ఏం జరుగుతుంది, టైటిల్ గెలుచుకున్నాం అనేటువంటి ఆనందం, ఇండ్లల్లో ఒక్కొక్కరు టపాకాయలు కాల్చుకున్నారు, ఆనందాలు జరుపుకున్నారు, స్వీట్లు తినిపించుకున్న తర్వాత అన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు పల్లవి ప్రశాంత్ జైలు పాలయ్యాడు అంటే ఎలా ఉంటుందండి?
ఆనందం లేకుండా పోయింది.
అక్కడ వరకు ఓకే, బాగానే ఉంది మీరు చెప్పింది. సింపతైజ్డ్గా చూస్తే ఒక సాటి మనిషిగా నాకు కూడా బాధ అనిపిస్తుంది. నిన్నటి వరకు హౌస్లో ఉన్న వ్యక్తి గెలిచాడని సంబరాలు చేసుకున్నాం, కానీ జరిగిన సంఘటనని మీరు ఎట్లా చూస్తున్నారు?
సంఘటన అంటే ఏ సంఘటన అంటే అన్నారు మీరు?
బస్సు అద్దాలు ధ్వంసం కావచ్చు, లేకపోతే కొంతమంది కంటెస్టెంట్లు ఇవి కార్ల అద్దాలు ధ్వంసం చేయడం కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి కదా.
మేము చెప్పలేము. ఎవరు వలగొట్టారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
ఆ సీన్ అంతా కూడా కొంచెం బిగ్ బాస్ వ్యవస్థనే ప్రశ్నిస్తుంది ఇప్పుడు సమాజం.
అదే
దానికి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు కారు అద్దాలు పగలగొట్టిన వారిని నేను వ్యతిరేకిస్తున్నా.
చట్టరీత్యా చర్యలు
చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎస్, ఎందుకంటే కారు అద్దాలు పగిలింది ఎవరి? నా కారు, అంటే నా కంటెస్టెంట్ల కారు, నా హౌస్మేట్ కారు, నా కారు, నా చుట్టూ నా కారు మీద కూడా మూగిండు, నా కారు అద్దాలు కూడా పగిలిపోతాయని నేను భావించిన ఆ టైంలో. వాళ్ళందరి పగిలే అంటే నన్ను కూడా ఏదో చేస్తారని చెప్పి నేను భయపడ్డాను.
చేసిర్రో తెలియదు కదా, విచారణ చేయాలి.
అది జరిగింది నిజం ఇది. కానీ దానికి పల్లవి ప్రశాంత్కు సంబంధం ఉంది, పల్లవి ప్రశాంతే కారణం అని ఒక సెలబ్రిటీని మనం అలా చేయడం అయితే కొంచెం బాధాకరం. అది కారు అద్దాలు పలగొట్టడం చాలా బాధపడ్డా నేను. అది ఎందుకంటే ఫ్యామిలీ కూడా ఉన్నారండి ఒక కారులో, అది నేను చాలా బాధపడ్డా.
Thank you.
చివరిగా ఒక్కటి చెప్పండి, పల్లవి ప్రశాంత్ పై ఈ మచ్చ అట్లాగే ఉండిపోయే అవకాశం లేదా? ఇది ఆయన కెరీర్కి, ఆయన ఫ్యూచర్కి బ్యాడ్ కాదా?
ఏం కాదు,
కాదండి, ఎందుకంటే అతను మీకు ఏదో అంటే ఒక కారు అద్దాలు కిందికి దిగి కారు అద్దాలు బలగొట్టిండా, బస్ అద్దాలు బలగొట్టిండా ఆయన? కాదు కదండి. ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉన్నప్పుడు వందల వేల మంది గుమగూడతారు, గుమిగూడినప్పుడు అక్కడ ఏదో ఒక సంఘటన జరుగుతుంది, మనకు అనుకోని పరిస్థితుల్లో జరుగుతుంది.
అనుకోని
అంత మాత్రాన ఇతని మీద మనం ఇది చేసి చేయడం అనేది చాలా బాధాకరం అది ఒక రకంగా.
Thank you.
అంటే అట్లా అని చెప్పి నేను పోలీసు వ్యవస్థను వ్యతిరేకించట్లే, నేను వాళ్ళను గౌరవిస్తున్నా, శిరస వహిస్తున్నా. ప్రెస్ వాళ్ళ విషయంలో కూడా జరిగిన దానికి కూడా నేను శిరస వహిస్తున్నా, పోలీస్ వ్యవస్థను గౌరవిస్తూ మాట్లాడుతున్నా.
Thank you.
Thank you అండి, ఆల్ the best.
రైతు బిడ్డగా హౌస్లోకి అడుగుపెట్టి ఈ రోజు సీజన్ 7 విన్నర్గా పల్లవి ప్రశాంత్ నిలిచాడు. కానీ అంతకన్నా ఎక్కువ కూడా ఆయన వివాదాల్లో చిక్కున్న పరిస్థితి. ఎందుకంటే విన్నింగ్ మూమెంట్ తర్వాత ఆయన సెలబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో ఎంత చర్చకు దారితీస్తాయి. అన్నపూర్ణ స్టూడియోస్ ఉన్నటువంటి రోడ్డు మొత్తం కూడా అక్కడ విధ్వంసక చర్యలకు పాల్పడ్డారంటూ కూడా ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో పెట్టిన పరిస్థితి. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు ఉన్నారు, ఆయనతో మాట్లాడుతుంది. నమస్తే అండి, మీ పేరేంటి?
నమస్తే, నా పేరు సత్యనారాయణ.
నిన్నటి వరకు మీ అబ్బాయి పల్లవి ప్రశాంత్ ఒక హీరో, ఎంతోమంది సామాన్యులు ఆయన్ని పొగిడిన పరిస్థితి. చెప్పాలంటే తెలుగు రాష్ట్రాలే కాదు, తెలుగువాడు ఎక్కడున్నా కూడా నిజంగా గర్వించారు అతన్ని చూసి. ఆయనలో పల్లవి ప్రశాంత్లో వాళ్ళని చూసుకున్నారు. మరి ఈ రోజు చూస్తే మీ అబ్బాయి జైల్లో ఉన్నాడు, మీకు ఏమనిపిస్తుంది అసలు?
నాకు ఒక 5 గంటల సేపు మంచిగా అనిపించింది. వీళ్ళంతా నేను మురిసిపోయినా, మా కొడుకు బిగ్ బాస్లోకి వెళ్ళి విన్ అయ్యిండని మురిసిపోయినా. 5 గంటల తర్వాత మొత్తం బాధాకరంగా ఉంది నాకైతే. ఇది ఎందుకు ఈ బాధ, వ్యవసాయం చేసుకొని ఆన్నే ఊళ్ళో ఉంటేనే బాగుండు కదా, ఇది అంతా తిరుగుడైంది, నా వ్యవసాయం ఖరాబ్ అవుతుంది, నేను ఈ పంట పండించుకుంటే బతికేటోన్ని అని నాకు బాధ అనిపిస్తుంది. లేని లేని ట్రోల్ చేస్తుర్రు, ఉత్తుతోనే వేరే వేరే మాటలు పెడుతుర్రు, ఒకటి అంటే ఒకటి రాస్తుర్రు. ఇక దాని కొరకే బాధ ఉంది.
మీ అబ్బాయి అంటే పల్లవి ప్రశాంత్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే దాడులు చేశారని చెప్పి వాళ్ళ బ్రదర్ని అంటే మీ అబ్బాయిని అతన్ని అరెస్ట్ చేశారు, ఇతన్ని అరెస్ట్ చేశారు కదా, నిజంగా సంబంధం లేదని మీరు అనుకుంటున్నారా?
సంబంధం నేనే ఉన్నా పక్కపంటి, సంబంధం ఎక్కడిది? ఓ పొలాలకి వెళ్ళి తీసి అంగడి మేము అక్కడ పోయినాము, నేను వామిటింగ్ చేసుకున్నా, మా కొడుకు నన్ను చూస్తుండు కానీ ఆడ పబ్లిక్ వాళ్ళందరూ ఈయన కొరకు లొల్లి పెడుతుర్రు, లొల్లిని వస్తుంది కానీ ఆడ ఏమి సంబంధం లేదు, నా కొడుకుది లేదు, నాది లేదు, ఎవరిది లేదు, సంబంధం ఏం లేదు. అదే ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు చిరంజీవి కానీ రామ్ చరణ్ వీళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే సెలబ్రిటీ అయ్యి వాళ్ళే విన్ అయితే ఏమన్నా పోలీసులు దాని గురించి చర్య తీసుకుంటారా తీసుకోపోరా? మేము రైతు బిడ్డను కాబట్టి మాకు చర్య తీసుకోలేదు, మాకు అదే బాధాకరం.
ఓకే అండి, ఇప్పుడు పల్లవి ప్రశాంత్ విన్నర్ అయిన తర్వాత కొన్ని రోజులు పరారీలో ఉన్నాడు, దాచుకున్నాడు అని చెప్పి నడిచింది.
లేదు లేదు, మా ఇంట్లోనే ఉన్నాడు, పరారీ కాలేదు, మా ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
అసలు ఏం జరిగింది, ఎక్కడున్నాడు?
నేను పరారీ అయ్యిండని కూడా ఎవరితో చెప్పలేదు. నేను ఏమన్నా అంటే పోలీసులు వస్తే దెంకపోతాడా అన్న, అంటే దెంకపోయిండు అని పెట్టిర్రు. ఇక ఏం చెప్తాం చెప్పు. అట్లా
ఓకే, మీ ఇంటికి పోలీసులు ఎప్పుడు వచ్చారండి, ఏ టైంలో వచ్చారు, ఎవరు వచ్చారు?
చాలా మంది వచ్చారు, ఒకళ్ళిద్దరు రాలే, వ్యాన్లు వచ్చినాయి చాలానే. అది రాజు మనకు చీకటి అవుతుందా, 6, 6:30 అందాజకు వచ్చారు. అంతే.
ఏమన్నారు వచ్చి?
ఏమనిలే, దబ్బన పల్లవి ప్రశాంతానికి పోయి ఇక తోలుకొస్తూనే ఉన్నారు.
ఇంట్లోనే ఉన్నాడా పల్లవి ప్రశాంత్ అప్పుడు?
ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
ఆహా.
రావాలి బాబు రావాలంటే నేనుండి అంగి మార్చుకొని వస్తారు సార్ అంటే అంగి మంచిగానే ఉంది కదా అని అన్నారు. అని ఇక తోలుకొని వస్తూనే ఉన్నారు. ఒక ఆయన అయితే ఊకో కూడా ఊకోవాలి, మెడల మీద చేసి నొక్కొస్తూనే ఉండు.
ఏ రోజు జరిగింది ఇదంతా?
నిన్న.
మరి ఇప్పుడు లాయర్లు ఏమంటున్నారు? బెయిల్ పిటిషన్ వేశారు కదా, ఏమంటున్నారు?
ఇంకా ఇంకా ఏడా ఇంకా నాకేది తెలియదు. ఇక మేము మారుమూల గ్రామంలో చిన్న పల్లెటూరులో ఉండే వ్యవసాయదారులు, మాకు ఇవన్నీ తెలియదు. మాకు ఈ సిటీకి వచ్చుడు ఇవన్నీ చేసుడు మాకు తెలియదు.
మరి ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి ఏం చెప్పబోతున్నారు బెయిల్ పిటిషన్ వచ్చి మళ్ళీ మీ దగ్గరకు వస్తే?
నేనేం చెప్తా, నాకు ఏది తెలియదు సార్. నాకు ఎందుకంటే మాకు బాధ అనిపిస్తుంది. నా భార్య ఒకటి మంచిగా లేదు, ఆమెతోనే నాకు పెద్ద ట్రబుల్.
వాళ్ళ తల్లి ఏమంటున్నారండి?
ఏడుస్తుంది, నెత్తి అంతా కొట్టుకుంటుంది. అట్లా మాకు లేని బాధలు పెట్టిరు సార్ వీళ్ళు. ఇప్పుడు కేసులు పెట్టి మాకు అన్ని పరేషాన్ చేసిర్రు
అంత పరేషన్లు ఏం పెట్టారు పెద్ద ఆయన?
సార్. ఏమైంది, మీ ఈ బట్టలు మార్చుకొని వస్తారంటే ముందే మంచిగానే మాట్లాడిర్రు వచ్చిన వాళ్ళు. ఒక ఆయన అయితే ముఖం కూడా చూడలేదు, మెడల మీద చేసి నువ్వు కొత్తనే ఉండ్రు. ఎందుకు మాకు అరెస్టు వారెంట్ కూడా ఇవ్వలేదు, ఏం చెప్పలేదు. వచ్చిర్రు, తోలుకొని వచ్చిర్రు. తోలుకొచ్చినందుకు సంతోషంగానే, కానీ మెడలు బట్టి నువ్వు ఇంకెంత బాధ బాధ అనిపించింది సార్ మాకు. షాపుగా తోలుకొస్తే ఏం బాధ కాకపోవు, మెడల మీద చేసి దొంగతనం చేసిన వాడిని నొక్కొచ్చినట్టు నొక్కొస్తే ఇది ఏం సెలబ్రిటీ, ఏంది కథ అని నాకు మనసు అంతా బాధ అవుతుంది. నా భార్య గుద్దుకొని గుద్దుకొని జ్వరాలు వచ్చినాయి. అట్లా
చివరిగా ఏం వేడుకుంటున్నారండి మీరు?
నేను ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నా కొడుకు విన్నర్ అయినందుకు మాకు బ్యాడ్ న్యూస్ చూపెట్టిరు.
నేను
ప్రజలందరినీ దయచేసి వేడుకుంటున్నా, నా కొడుకు ఏమి దొంగ కాదు, మంచి వినియోగవంతుడు, బుద్ధిమంతుడు. అందుకే నేను అతడు బిగ్ బాస్లో పోతా అంటే పొమ్మని మనస్ఫూర్తిగా నేను తోలిచ్చినందుకు అతడు విన్నర్ అయిండు. విన్నర్ అయినంత మాత్రంలో ఒక 5 గంటల సేపు సంతోషంగా ఉన్నాము. 5 గంటలు దాటంగానే బాధాకరంగా ఉంది. మా బాధను మన్నించి మీరు కేసులు పెట్టిన వాళ్ళు కూడా దయచేసి కొట్టిపియాలని కోరుకుంటున్నా.
2 రోజుల క్రితం కప్పు గెలిచి అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఈ రోజు చూస్తే ఆ కప్పును తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఇదా సామాన్యుడికి జరిగే న్యాయం అంటూ కూడా లాయర్లు అట్లాగే పల్లవి ప్రశాంత్ తండ్రి కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు బోలే షావలి కూడా ఇదే చెప్తున్నారు. ఆ జరిగిన చర్య ఏదైతే ఉందో అది పల్లవి ప్రశాంత్ సంబంధించింది కాదు. చట్టాన్ని అందరూ గౌరవిస్తాం, కానీ చట్టాన్ని ఎవరి చేతుల్లోకి తీసుకోవద్దంటూ విజ్ఞప్తి చేస్తూనే దయచేసి సామాన్యుడు అయినటువంటి ఈరోజు సెలబ్రిటీగా మారినటువంటి పల్లవి ప్రశాంత్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉందంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఉంది.